హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో ఈ జంట ఇల్లులు అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇద్దరు అన్నదమ్ములకి చాలా బాగుంటుంది, అలాగే ఇద్దరు మంచి స్నేహితులకి చాలా బాగుంటున్నాయి ఫ్రెండ్స్ ఈ ఇల్లులు. ఈ ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ ఇల్లులు, 2 BHK, just ready to move, cupboards including అంతా వర్క్ కూడా చేసేసి ఈ బిల్డింగ్స్ అయితే అమ్మకానికి పెట్టారు. బాగున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి ఇది సాయినగర్ బ్యాంక్ కాలనీ అనే ఏరియాలో ఉన్నది. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి 33 అడుగులు cement road. Cement road super friends, చాలా పెద్ద రోడ్డు. చుట్టుపక్కల ఇల్లులు కూడా అన్ని ఇండివిజువల్ బిల్డింగ్సే, పెద్ద పెద్ద ఇల్లులే, అందరూ మంచి మంచి ఎంప్లాయీస్ ఉండే ఏరియా. అలాగే దీనికి ఆనుకుని ఏడీబీ రోడ్డు కూడా ఉంది. దీనికి ఆనుకుని అంటే జస్ట్ ఒక 100 మీటర్లో ఏడీబీ రోడ్డు ఉంది ఫ్రెండ్స్. ఒకసారి రండి చూడండి, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. మంచి ఇల్లు అయితే. ముందుగా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూస్తే మీకు ఈ వీడియో యొక్క విలువలన్నీ మీకు తెలుస్తాయి, ఇంటి యొక్క విలువలన్నీ తెలుస్తాయి మీకు. ఇది ఎంట్రన్స్ డోరు. ఎంట్రన్స్ డోర్ చాలా షైనింగ్గా చాలా అందంగా కనిపిస్తుంది చూడండి. అలాగే ఫ్లవర్స్ విండో సూపర్గా ఉంది. మనం ఇప్పుడు లోపలికి వెళ్దాము. చూడండి, ఇదంతా హాల్ ఫ్రెండ్స్. ఈ హాల్ వచ్చేసరికి చాలా పెద్ద స్పేస్ ఎక్కువ ఇచ్చారు చూడండి హాల్కి. ఈ ఇల్లు 170 గజాల్లో అయితే కట్టారు. 170 గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. South facing, 2 BHK. మొత్తం వీడియో అంతా చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. అంత బాగుంటుంది ఇల్లు, అంతా చాలా అందంగా ఉంటుంది. మొత్తం చూస్తేనే మీకు నచ్చుతుంది ఫ్రెండ్స్. ఇది సాయినగర్ బ్యాంక్ కాలనీ అనే ఏరియాలో ఉంది. ఇది టీవీ కబ్బోర్డ్ ఏరియా ఫ్రెండ్స్. హాల్లో టీవీ కబ్బోర్డ్ ఏరియా. ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగు. ఇప్పుడు మనం దేవుడి గది చూద్దాము. ఫస్ట్గా దేవుడి గది చూద్దాం ఫ్రెండ్స్. చూడండి దేవుడి గది ఎంత అందంగా కనిపిస్తుందో. లోపల కూడా బాగుంది, స్పేస్ కూడా ఎక్కువ ఇచ్చాడు దేవుడి గదికి. సపరేట్గా దేవుడి గది ఉన్న ఇల్లులు ఇవే. చాలా అందంగా కట్టారు నిజంగా. ఇప్పుడు మనం డైనింగ్ హాల్ చూస్తున్నాము. ఇది డైనింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది డైనింగ్ హాల్. డైనింగ్ హాల్ చూడండి ఎంత స్పేస్ ఇచ్చారో, బాగుంది కదా. ఏ టేబుల్ కావాలంటే ఆ టేబుల్ వేసుకోవచ్చు.
డైనింగ్ హాల్లో స్టోర్ చేసుకోవడానికి కప్బోర్డ్స్ కూడా చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీ పొలం కానీ, మీ ఇల్లు కానీ, మీ ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ మీకు మీరే ఎటువంటి మధ్యవర్తి లేకుండా అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం సంప్రదించండి Guru YouTube TV వారిని. కిచెన్ చూస్తున్నాము. చూడండి కిచెన్ ఎంత పెద్దది ఉందో, మాస్టర్ బెడ్రూమ్లో ఉంది. అంత పెద్ద సైజుతో కిచెన్ ఇవ్వడం జరిగింది. అలాగే కిచెన్లో ఉన్నది మొత్తం అంతా బ్రాండెడ్ ఐటమ్సే. చూడండి, గ్రానైట్ వేశారు కిచెన్ గ్రానైట్. తర్వాత అవి కప్బోర్డ్స్ కూడా మంచి కప్బోర్డ్స్ ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్, ఇల్లు కొనుక్కునే వాళ్ళు మాత్రం అన్న తమ్ముళ్ళకి అయితే ఇద్దరికి బాగుంటుంది. అలాగే ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ స్నేహితులకి చాలా బాగుంటుంది ఈ ఇల్లు. Sainagar bank colony. పైన ఫాల్ సీలింగ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా చేశారో. లైటింగ్ కూడా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం దేవుడి గది చూసాం, హాల్ చూసాం, అలాగే డైనింగ్ హాల్ చూసాము, కిచెన్ చూసాము. ఇప్పుడు బెడ్రూమ్స్ చూడడానికి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి, ఈ ఆర్చ్లా కట్టింది 2 బెడ్రూమ్లకి మార్గము. ఎదురెదురుగా 2 బెడ్రూమ్లు ఉన్నాయి చూడండి. ఇది master bedroom friends. First master bedroom చూద్దాము. ఆ డోర్ కూడా ఎంట్రన్స్ డోర్, మంచి డోర్ వేయడం జరిగింది. ఇది master bedroom friends. Master bedroom చూడండి, ఏ మంచం కావాలంటే ఆ మంచం వేసుకోవచ్చు, ఎందుకంటే చాలా పెద్ద సైజ్ ఇచ్చాడు. ఫ్రెండ్స్, ముఖ్య ప్రకటన, ఈ వీడియో చూస్తున్న వారు మీ ప్రాపర్టీని మన ఛానల్లో ప్రకటించాలి అంటే వాట్సాప్ కానీ కాల్ కానీ చేయండి, మీకు వివరాలన్నీ తెలియజేస్తాము. చూడండి, నాలుగు వైపులా మేము చూపించడం జరుగుతుంది. పెయింటింగ్స్ కూడా మంచి టేస్ట్గా మంచి కలర్ఫుల్ పెయింటింగ్స్ వేయడం జరిగింది. ఫాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ చేశారు చూడండి. ఎలక్ట్రికల్ వర్క్ కానీ ఏది మీరు ఏం చేయించుకోగలదు, కొత్త ఇల్లు కాబట్టి జస్ట్ వచ్చి మీరు వెంటనే కొనుక్కొని హాయిగా మంచి ముహూర్తం చూసుకొని ఇంట్లో దిగే అవకాశం ఉన్న ఇల్లులు ఫ్రెండ్స్ ఇవి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూము.
బాత్రూమ్ కూడా మంచి పెద్ద సైజ్ ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదు, జస్ట్ ఒక అడుగు అడుగు తేడా అంతే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఎన్ని గజాల్లో కట్టారంటే 170 గజాల్లో కట్టారు. 2 BHK ఇల్లు. ఫేసింగ్ వచ్చేసరికి south facing, Sainagar bank colony, Vakalapudi అనే ఏరియాలో ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. సాయినగర్ బ్యాంక్ కాలనీ, వాకలపూడి అనే ఏరియాలో ఉన్నాయి ఈ రెండు ఇల్లులు. ఏడీబీ రోడ్డు బాగా దగ్గర, జస్ట్ 100 ఫీట్లో ఏడీబీ రోడ్డు, అంటే ఒక 100 మీటర్లలోనే ఏడీబీ రోడ్డు, పెద్ద హైవే రోడ్డు ఉంది. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ పైన ఫాల్ సీలింగ్ చూస్తున్నాము. దాని అటాచ్డ్ బాత్రూమ్ చూద్దాం ఫ్రెండ్స్ ఇప్పుడు. అది కూడా స్పేస్గానే ఇచ్చాడు, బాగుంది బాత్రూమ్ కూడా. అన్ని వెస్ట్రన్ కమోడ్స్ అన్ని వేయడం జరిగింది. రెండు బెడ్రూమ్లు చూసేసాము. ఇల్లు మొత్తం క్లియర్గా చూసినట్టే లెక్క ఫ్రెండ్స్. ఇప్పుడు దీని కాస్ట్ వచ్చేసరికి నేను చెప్పడం ఒకసారి వినండి, 70 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. దీని రేట్ వచ్చేసరికి 70 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. రేట్ కోసం అస్సలు ఆలోచించకండి, రండి ఒకసారి చూడండి, మీకు నచ్చుతుంది ఏరియా. ఎందుకంటే వాతావరణం చాలా మంచిది, అలాగే మంచి బాగా కట్టారు ఇల్లు, మంచి ప్రైమరీ లొకేషన్లోని అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా కాబట్టి మీరు ఈ రేటు కోసం చూడకండి, రేటు తగ్గుతారు ఫ్రెండ్స్. రేటు కోసం పెద్ద ఇబ్బంది పడక్కర్లేదు. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, వాళ్ళు తీసుకెళ్ళి దగ్గరుండి మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి తీసుకొస్తారు. Thank you so much.